మనం ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. మనకిచ్చినటువంటి బాధ్యతను ఆయన యందు భయభక్తులు కలిగిన స్త్రీలంగా మనము నెరవేర్చాలి. అదే అరవై ఎనిమిదవ దావీదు కీర్తన పదకొండవ చరణంలో చూస్తే, ప్రభు మాట సెలవిచ్చుచున్నాడు, దాన్ని ప్రకటించు స్త్రీలు గొప్ప సైన్యముగా ఉన్నారు. ప్రభు మాటలో సెలవిచ్చుచున్నాడు, దాన్ని ప్రకటించే స్త్రీలు గొప్ప సైన్యంగా ఉన్నారు. ఆయన మాటను మాత్రమే మనము ప్రకటించాలి. అసత్యమైనవి కానీ మరి లేనివి కానీ మనం ఏది కూడా ప్రకటించకూడదని వాక్యం ఖచ్చితంగా ఖండిస్తూ ఉంది. వ్యర్థమైన వాటిని మనము బోధించకూడదు. కొంతమంది ఎప్పుడు చూసినా వ్యర్థమైన మాటలే పలుకుతుంటారు, వ్యర్థమైనవే మరి చెప్తూ ఉంటారు. లేకపోతే ఇక్కడ జరిగినది ఒకటి జరగనిది ఒకటి, మన దగ్గరే ఉంటారు కానీ వేరే వాళ్ళకి వెళ్ళి వెంటనే రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటారు. అటువంటి స్త్రీలంగా మనము ఉండకూడదు. దేవుని వాక్యం ఖచ్చితంగా సెలవిస్తుంది, ముసలమ్మ ముచ్చట్లు చెప్పకూడదు, వ్యర్థమైనవి ఇక్కడ అక్కడ చెప్పకూడదని దేవుని వాక్యం ఖచ్చితంగా ఖండిస్తున్నప్పుడు దేవుని సన్నిధిలో ఉన్నటువంటి మనందరము కూడా మరి బయటికి వెళ్ళిన తర్వాత ఎందుకు అటువంటి ప్రవర్తన కలిగి ఉంటున్నాం? ప్రతి ఒక్కరు కూడా జ్ఞాపకం చేసుకోవాలి. వ్యర్థమైన వాటిని వేరే వాళ్ళకి రాంగ్ ఇన్ఫర్మేషన్ చేరవేయడం కూడా మనము ఒక పాపం చేసినట్లే. అయితే వారు కూడా విన్నటువంటి వారు కూడా ఎందుకు ఇటువంటిది చెప్పారని ఆలోచన చేయకుండా వారు కూడా వాటిని నమ్ముతున్నారు. అంటే వారు కూడా దేవుని యందు భయభక్తులు లేని వారని మనము గ్రహించుకోవాలి. అయితే ఇక్కడ మన మన దేవుడి వాక్యం సెలవిస్తుంది కదా, సత్కార్యంలో అత్యాసక్తి సత్కార్యముల యందు అత్యాసక్తి గలవారే ఉండుడి. మనం ఏ కార్యాల యందు మనం అత్యాసక్తి చూపిస్తున్నాము? ఆసక్తి వేరు, అత్యాసక్తి వేరు. ఆసక్తి అంటే మనం మామూలుగా చూస్తూ ఉంటాం, అత్యాసక్తి అంటే మనం హృదయపూర్వకంగా చూస్తూ ఉంటాం అన్నమాట. అది మనం ఏ కార్యాలు ఎందు, సత్కార్యాలు ఎందు చూస్తున్నామా, లేకపోతే దుష్కార్యముల యందు మనము అత్యాసక్తి కలిగిన కలిగి ఉన్న వారమా? ఒకసారి మనము జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని కార్యం యందు ఆసక్తి ఉండాలి కానీ ప్రభు మాట యందు ఆసక్తి ఉండాలి కానీ వాటిని ప్రకటించే స్త్రీలంట గొప్ప సైన్యంగా ఉన్నారని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. అయితే మనకు మనమే ప్రశ్న వేసుకుందాం, మనం ఏటి యందు అత్యాసక్తి కలిగి ఉన్నాం? దేవుని మాటల వైపా, లేకపోతే ఈ లోకంలో ఉన్నటువంటి భోగభాగ్యాల వైపు మనం అత్యాసక్తి చూపిస్తున్నాము? మనల్ని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని మాటకు విధేయత మనము చూపించాలి. సామెతలు ముప్పై ఒకటి ఇరవై ఎనిమిదిలో ఆమె కుమారులు లేచి ఆమెను ధన్యురాలందరూ, ఆమె పెనిమిటి ఆమెను పొగడును. అలాగే ముప్పై ఒకటో అధ్యాయం పదవ వచనంలో కూడా ఉంది, గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అది ముత్యము కంటే అమూల్యమైనది. దేవుని వాక్యం సెలవిస్తుందంటే గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు అంటే గుణవతులు కొంతమంది లేరనే కదా దాని అర్థము. గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అది ముత్యము కంటే అమూల్యమైనది. అట్టిది తన యొక్క కుటుంబాన్ని బాగుగా చూసుకుంటుంది, తన యొక్క బిడ్డల యొక్క నడవడికను బాగుగా చూసుకుంటుంది, తన సంఘం కొరకు ప్రార్థిస్తుంది, తన ఉంటున్నటువంటి సమాజం కొరకు కూడా ప్రార్థిస్తుంది. ఈ దినాన్ని ఇక్కడ ఉన్నటువంటి మనందరినీ కూడా దేవుడు